అందరికీ నమస్కారం. బిగ్ బాస్ విన్నర్ ఎవరు, సూట్ కేస్ ఎవరు తీసుకెళ్తారంటారు? ఒక్కసారి కామెంట్ చేయండి. తెలుగు ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్న రోజు వచ్చేసిందనే చెప్పాలి. సో ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, title winner దానికంటే కూడా ఫస్ట్ ఇంకొకటి కావాలి సార్. యాక్చువల్లీ మీరు చేసిన వీడియోలో కళ్యాణ్కి దెబ్బ తగిలినట్టు ముందే మీరు చెప్పారు, బట్ ఈ రోజు ప్రోమోలో మనం చూస్తున్నాం. ఎలా చెప్పారు?
సో ప్రోమో కొద్దిసేపటి క్రితం రిలీజ్ అయింది. దాంట్లో kalyan padala తలకి కట్టుకట్టుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి వీడియో మనం నిన్నే చేసాం.
ఎస్, అవును.
ఇలా టాస్క్లో అతనికి దెబ్బ తగిలింది పడాల కళ్యాణానికి కళ్యాణ్కి అని చెప్పి చేసాం. ఇది ఎలా తెలుసు అని అంటే మనకి ఇన్సైడ్ మొత్తం షూట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది అప్డేట్గా వచ్చేటువంటి సోర్స్ మన దగ్గర ఉంది. లేదంటే మనకి తెలిసే అవకాశం లేదు కదా. సో కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ మనకి కొంతవరకు ఉంటుంది, యాక్యురేట్గానే ఉంటుంది. అందుకే మనం రెండు వారాల నుంచి టాప్ టూలో తనూజ, పవన్ పడాల ఉంటారు, కళ్యాణ్.
ఎస్
అలా త్రీలో డెమో ఉంటాడు, తర్వాత ఇమాన్యుయల్ ఉంటాడు, సంజన ఉంటుంది అని చెప్పాం మనం. అదే జరిగింది.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు టాప్ ఫైవ్లో వాళ్ళే ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరు విన్ను, ఎవరికి సూట్ కేసు వస్తుంది, దీని మీద అందరు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. మరో కొన్ని గంటల్లో విన్నర్ ఎవరు అనేది తెలిసిపోబోతుంది. అది సండే సండే తెలిసిపోతుంది.
ఎస్ సార్, అవును.
అయితే ఇప్పుడు షూట్ జరుగుతుంది ఎక్కడ? అన్నపూర్ణ స్టూడియోలో. అక్కడ షూట్ జరుగుతుంటే అక్కడ జరుగుతున్నటువంటి రిజల్ట్ మొత్తం మనకు వచ్చేస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మనకే కాదు, సోర్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ వచ్చేస్తుంది.
Yes sir.
ఎందుకంటే మనకి బిగ్ బాస్ షో రికార్డెడ్, మనకి లైవ్ ఏమి ఇవ్వరు వాళ్ళు అక్కడ.
Yes sir.
So కాబట్టి ఇప్పుడు ప్రతీప్ వచ్చాడు, శ్రీముఖి వచ్చింది. వాళ్ళు కొన్ని కొన్ని స్కిట్స్ పెట్టారు టాప్ ఫైవ్లో ఉండేటువంటి వాళ్ళు కంటె కంటెస్టెంట్లకి.
Yes sir.
అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కొన్ని పెట్టారు, డి టూ ప్రోగ్రామ్స్ అలా పెట్టారు. దాంట్లో ఎలిమినేషన్ ఇప్పుడు మనకి ఈ వీడియో చేస్తున్న టైంకి టాప్ ఫైవ్లో నుంచి ఎలిమినేట్ అయింది ఎవరు అని అంటే Sanjana.
Yes, Okay.
ఇప్పటివరకు ఈ ఈ మనం ఈ వీడియో చేస్తున్న టైంకి ఎలిమినేట్ అయింది సంజన.
ఓకే.
ఆ సందర్భంగా బిగ్ బాస్ నాకు సూట్ కేసు అన్నా అవకాశం వస్తుంది అనుకున్నాను, సూట్ కేసు అవకాశం కూడా రాలేదు అని అంటే
Yes sir, అంటే ఆఫర్ చేసి ఉంటారు సార్. అంటే టాప్ ఫైవ్లో ఉంటే ఒక ఆఫర్ ఇస్తాడు కదా బిగ్ బాస్.
టాప్ ఫైవ్లో వాళ్ళకి ఎవరు, టాప్ త్రీకి ఇస్తారు, Top త్రీకి ఇస్తారు, టాప్ ఫైవ్కి ఎవరు.
Top three. Okay.
సో నాకు సూట్ కేసు అన్న ఆఫర్ ఇస్తారు అనుకున్నాను సార్ అని చెప్పేసి సంజన అంటది. అంటే అదేంటమ్మా నువ్వు టైటిల్ విన్నర్ అవ్వాలని కోరుకోవాలి కదా అంటే, లేదు సార్, నా నా ఆట నాకు తెలుసు సార్, నా స్ట్రెంత్ నాకు తెలుసు సార్ అని చెప్పేసి అంటది. ఎవరు? Sanjana.
Yes sir.
So Sanjana eliminate అయింది. ఇంకా టాప్ ఫోర్లో ఉన్నారు ఎవరెవరు? కళ్యాణ్, తనుజ, ఇమ్మాన్యుయల్, డెమో, వీళ్ళు నలుగురు ఉన్నారు.
Okay.
So వీళ్ళ నలుగురిలో ఎవరు టాప్ త్రీలోకి వెళ్ళే అవకాశం ఉంది అనేది ఒక పెద్ద క్యూరియాసిటీ.
As of now as of now నేను చెప్తుంది, Hotstar voting, missed calls ఈ రెండు కలిపి చూస్తే టాప్ వన్లో కళ్యాణ్ ఉన్నాడు, టాప్ టూలో తనూజ ఉంది, టాప్ త్రీలో డెమో ఉన్నాడు, ఫోర్లో ఇమాన్యుయల్ ఉన్నాడు.
ఓకే.
అంటే ఆల్మోస్ట్ ఓటింగ్ అయిపోయింది, ఇక మారే అవకాశం ఉండకపోవచ్చు.
ఓకే.
కాకపోతే అక్కడ ఇన్ ఇంటర్నల్గా కొన్ని కొన్ని అంశాలను తీసుకొని బిగ్ బాస్ లాస్ట్లో ట్విస్ట్ చేయొచ్చు.
ఎస్ సార్, అవును.
కాకపోతే ఓటింగ్ లాస్ట్ మినిట్లో పెరిగింది అన్నారు. ఎందుకంటే డెమోకి నిన్నటి వరకు అంటే శుక్రవారం మధ్యాహ్నం వరకు కూడా డెమోకి అలాగే ఇమాన్యుయల్కి మధ్యలో వన్ పర్సెంట్ గ్యాపే ఉంది. కాకపోతే హాట్స్టార్కి ఎన్ని వచ్చినాయి, మిస్డ్ కాల్స్ ఎన్ని వచ్చినాయి అనేది ఇంకా పూర్తిగా బయట రావట్లా.
ఓకే.
ఆ మిస్డ్ కాల్స్ ఎన్ని వచ్చినాయి అనేది కూడా మొత్తం బయటకు వస్తే రిజల్ట్ వీళ్ళిద్దరి మధ్య చాలా చిన్న చాలా నేరో గ్యాప్ ఉందని అంటున్నారు.
ఎస్ సార్, ఇక్కడ అట్లానే తనుజ గారిని ఫస్ట్ నుంచి అంటే విన్నర్గా తనుజాని ఆల్రెడీ ఫిక్స్ చేశారు అని టాక్ కూడా నడిచింది కదా, సో అదంతా పక్కన పెట్టేశారంటారా బిగ్ బాస్?
బహుశా నేను అనుకోవటం బిగ్ బాస్ స్ట్రాటజీలో భాగంగానే తనుజాని హైలైట్ చేస్తుంటారు. తనుజాని హైలైట్ చేస్తూ ఈవిడే బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అని చెప్పేసి హైలైట్ చేసి చివరి నిమిషంలో ట్విస్ట్ ఇవ్వాలి కాబట్టి పడాలని పడాల కళ్యాణ్ని తీసుకొచ్చి ఉంటారు, కామన్ మ్యాన్ జాబితాలో ఎంటర్ అయినటువంటి వారు. ఎందుకనంటే మనం ఏవీలు చూస్తే ఏంది యాంకర్ విజువల్ అంటే వాళ్ళ జర్నీ జర్నీకి సంబంధించినటువంటి విజువల్స్ అది చూస్తే, ఏవీలు చూస్తే ఆ జర్నీల్లో హైలైట్ చేసింది రెండే రెండు కనిపిస్తున్నాయి నాకు. ఒకటి పడాల కళ్యాణ్ది, రెండు డెమోది.
ఓకే.
ఈ రెండు తప్ప తనుజాది మీరు ఏవి చూస్తే ఇప్పటికైనా చూడొచ్చు, హాట్ స్టార్లో ఉంటుంది.
Yes sir.
ఏవి చూస్తే తనుజాని ఎక్కడా హైలైట్ చేయలేం, ఎక్కడ హైలైట్ చేయాలి తనుజాని. తనుజా సంబంధించిన ఫుటేజ్ని కూడా కొన్ని కొన్నిటిని పెద్దగా హైలైట్ చేయలేం. ఆ ఏవీలే ఓటింగ్కి పనికి వస్తాయి, మిస్డ్ కాల్స్కి పనికి వస్తాయి, ఓటింగ్ పనికి వస్తాయి. చివరి నిమిషంలో ఆడియన్స్ ఓటు వేయటానికి పనికొచ్చేవే ఏవీలు, యాంకర్ విజువల్స్. అంటే నీకు వాళ్ళ జర్నీ మొత్తాన్ని క్లుప్తంగా చూపిస్తారు ఒక ప్యాకేజీ లాగా, ఒక చిన్న చిన్న ఒక స్టోరీ లాగా చూపిస్తారు.
Yes sir.
So ఆ స్టోరీలో మీకు తనూజ అనేది ఫుటేజ్ ఎక్కడ హైలైట్ చేయలేదు, తనూజకి ప్లస్ పాయింట్ ఉండేటువంటి పాయింట్స్ని ఎక్కడ తీసుకోవాలి. కానీ పడాల కళ్యాణానికి సంబంధించినటువంటి ఆ జర్నీని అద్భుతంగా చూపించారు. ప్లస్ ఏం చెప్పారంటే బిగ్ బాస్ జీరో నుంచి మొదలై జీరోతో ఎండ్ కాకుండా అగ్ని పరీక్షలో నువ్వు నెగ్గావు అని అన్నాడు.
ఓకే.
ఆ స్క్రిప్ట్లో ఆయనకు రాసినటువంటి జర్నీ స్క్రిప్ట్లో స్టార్టింగ్లోనే ఇప్పుడు ఆయన గురించి ఆయన గురించి ప్రదర్శించేటువంటి ఆ విజువల్స్, ఆ జర్నీ ప్రదర్శించడానికి ముందే ఇంట్రడక్షన్లో బిగ్ బాస్ ఏం చెప్పాడంటే ఇదే చెప్పాడు, జీరో నుంచి స్టార్ట్ ఒక కామన్ మ్యాన్గా జీరో తోటి ఎంటర్ అయ్యి జీరో తోటి ఎండింగ్ కాకుండా అగ్ని పరీక్షను దాటేశావు అని చెప్పి అన్నాడు.
ఓకే. ఓకే.
అంటే హింట్ ఇచ్చేసాడు బిగ్ బాస్, విన్నరు నువ్వే అని చెప్పి హింట్ ఇచ్చినట్టుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.
ఓకే.
ఎన్నో హర్డిల్స్ని దాటావు నువ్వు, ఎన్నో టాస్కుల్ని గెలిచావు, ఎంతో ఫెయిర్గా గేమ్ ఆడావు, ఎన్నో తప్పుల్ని సరిదిద్దుకున్నావు. బిగ్ బాస్ హౌస్లో ఒక పెద్ద అగ్ని పరీక్షను ఎదుర్కొని గెలిచావు, ఎదుర్కొని ఆ అగ్ని పరీక్షను అధిగమించావు అని చెప్పి అన్నాడు. అంటే విన్నర్ ఇతనే అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. అంటే చెప్ అంటే ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చేశారు big boss.
Yes sir, Kalyan విన్నింగ్కి అర్హుడేనా అంటే ఏమంటారు మీరు?
ఇప్పుడు కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యాడు. కామన్ మ్యాన్గా ఎంటర్ అయినటువంటి అతను ఫస్ట్లో అతని మీద చాలా ఆరోపణలు వచ్చాయి.
ఎస్, అవును.
అక్కడ ఉండేటువంటి ఇరవై ఒక్క మంది పార్టిసిపెంట్స్ మొత్తం, ఆ ఇరవై ఒక్క మందిని వరుసగా ఎలిమినేట్ అవుతూ వచ్చారు వారం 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 వారం. దాంట్లో ఉండే పార్టిసిపేట్ చేసినటువంటి లేడీస్ని ప్రతి ఒక్కళ్ళ మీద చెయ్యటం, ఈ ఫిజికల్ టచ్ చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. దాని మీద ఆరోపణలు చేశారు. ఈవెన్ తనూజ కూడా బిగ్ బాస్కి ఆరోపణలు చేసింది. బిగ్ బాస్ కూడా వార్నింగ్ ఇచ్చారు. బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత తన ప్రవర్తనలో కొంత మార్పు వచ్చింది. సో కాబట్టి అతను ఫస్ట్ ఫేజ్ అంతా కూడా నెగిటివ్గానే ప్రొజెక్ట్ అయ్యాడు. తర్వాత ఎప్పుడైతే జవాను ఇతను ఇతను మిలిటరీ మ్యాన్ అనేటువంటి ఫోకస్ ఇవ్వడం మొదలుపెట్టాడు బిగ్ బాస్, అప్పటి నుంచి అది అతని గ్రాఫ్ పెరుగుతూ వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత తనూజాతోటి లవ్ ట్రాక్ నడిపేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ లవ్ ట్రాక్ నడపడం స్టార్ట్ చేసిన తర్వాత నుంచి తనూజాని కూడా క్రాస్ అయిపోయి అతను ఆడియన్స్లో నీకు దూసుకెళ్ళిపోయాడు.
ఓకే.
ఆ తర్వాత స్టెప్, మూడో స్టెప్ ఏంటంటే ఆయన ఫినాలే ఫస్ట్ ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యాడు. ఫినాలే ఫస్ట్ ఫైన ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యాడు. దాంతో అతని గ్రాఫు వీళ్ళందరికీ అందనంత ఎత్తుకు వెళ్ళిపోయింది.
ఎస్ సార్, టూ అవర్స్లో తన గేమ్ మొత్తం చెప్పారు.
మొత్తం అది ప్లే చేశారు కదా, ఆయన స్టోరీ ప్లే చేశారు.
అవును అవును.
సో ఇక్కడ మొత్తం బిగ్ బాస్ ప్లే చేసినటువంటి వాళ్ళ ఏవీల్లో డెమోని అలాగే కళ్యాణ్ని బాగా హైలైట్ చేశారు.
ఓకే.
మిగతా వాళ్ళని అంత హైలైట్ చేయలే ఎవరిని.
ఎస్ సార్, ఈ సీజన్లో అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ కామన్ మ్యాన్స్ని తీసుకొచ్చి అది ఎలా ఉందంటారు? వర్కౌట్ అయిందంటారు? ఎందుకంటే ఇప్పుడు కామన్ మ్యానే విన్ అయ్యాడు కాబట్టి, అవుతున్నాడు కాబట్టి.
అంటే లాస్ట్ టైము ఒకసారి నేను రైతుని అని చెప్పి ఒక అతను గెలిచాడు, పల్లవి ప్రశాంత్.
అవును, పల్లవి ప్రశాంత్. ఎస్, పల్లవి ప్రశాంత్.
నేను రైతుని అని చెప్పేసి అందరినీ ఓటుకి అట్రాక్ట్ చేశాడు.
అవును.
సో అలానే ఇతను జవాన్, జై జవాన్ జై కిసాన్ లాగా అప్పుడేమో జై జై కిసాన్, ఇప్పుడేమో జై జవాన్ అన్నట్టుగా ఇప్పుడు ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు కళ్యాణ్. సో ఇది ఒక రకంగా అంటే ఇది ఈ షో అందరిది అనేటువంటి ఒపీనియన్ కలిగించే ప్రయత్నం చేస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. కారణం ఏంటంటే ఇలాంటి షోలు చూసేవాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎంప్లాయీస్ పెద్దగా ఎవరు చూడరు.
అవును.
ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు.
విలేజ్ బ్యా విలేజ్లో ఉండేటువంటి కొంతమంది కొంత సెక్టర్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళని టార్గెట్ చేయాలంటే ఈ కామన్ మెన్ అని చెప్పే పేరుతోటి ఇప్పుడు అంతకుముందు రైతులకి ఇవ్వటం, ఇప్పుడేమో జవాన్కి ఇవ్వటం, ఇవన్నీ కూడా కొంత కామన్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలి. ఇప్పుడు సీరియల్ ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టార్గెట్ బిగ్ బాస్ షోకి. సీరియల్ ఆడియన్స్ ఎవరుంటారు అనేది అందరికీ తెలుసు. Middle class, below middle class వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
Yes sir.
Above middle class వాళ్ళు ఎవ్వరు కూడా ఇలాంటి వాటిని చూడరు, టైం వేస్ట్ చేసుకోరు. ఈవెన్ నేను కూడా చూడను.
Okay.
ఈ మధ్యకాలంలో కేవలం రివ్యూలు ఇవ్వడానికి మాత్రమే అక్కడక్కడ చూస్తున్నా. అలాగే రివ్యూలు కూడా చదువుతున్నా, అనేక మంది రివ్యూలు ఇచ్చినట్టు సమ్అప్ చేసి మనం చెప్తున్నాం. అలాగే మనకి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ రావడానికి సోర్స్ ఉంది మనకి, ఎందుకంటే పిఆర్ వ్యవస్థలు ఉన్నాయి అక్కడ.
Yes sir.
అందరికీ తలా ఒక పిఆర్ వ్యవస్థను పెట్టుకున్నారు. ఆ పిఆర్ వ్యవస్థ ఎవరంటే పూర్వపు జర్నలిస్టులు లేకపోతే వీళ్ళే ఉంటారు. సో వాళ్ళలో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ అప్డే అప్డేట్గా వస్తుంది, దాన్నే మనం చెప్తున్నాం. సో క్లియర్గా ఏంటంటే తనూజ తనూజకి సంబంధించి ఏవి కూడా ప్రజెంటేషన్ సరిగ్గా లేదంటే బిగ్ బాస్ కూడా వెన్నుపోటు పొడిచాడు తనూజకి అనుకోవచ్చు. తనూజనేమో భరణికి వెన్నుపోటు పొడిచింది, తర్వాత తనూజతో పాటు ఇద్దరు ముగ్గురికి స్నేహం అంటూ వెన్నుపోటు పొడిచింది ఆవిడ.
Yes sir.
నంగి నంగి మాటలతోటి కొంత ఆవిడ ఏడుపు అనేది తట్టుకోలేకపోయారు చాలామంది ఆడియన్స్ కూడా. ఏ ఇప్పుడు ఒకసారి రెండుసార్లు ఏడిస్తే ఓకే అనుకోవచ్చు, ప్రతిసారి ఏడవటం అనేది అది ఎంటర్టైన్మెంట్ కింద రాదు, అది మైనస్ పాయింట్ తనకి.
అవును.
సరే, అయినప్పటికీ కూడా ఓటింగ్లో ముందు ఉంటూ వస్తుంది ఆవిడ. ఇప్పుడు వచ్చేటప్పటికి ఆడియన్స్కి వెగటు పుట్టింది ఆవిడ ఏడుపు కానీ ఆవిడ మాటలు కానీ ఇవన్నీ కూడా.
ఎస్ సార్, అందరూ కూడా అదే భావిస్తున్నారు, మొత్తానికి కన్నింగ్ అనేది బయటపడింది అన్నట్టు.
కన్నింగ్ అనేది బయటపడింది, కన్నింగ్ అనేది బాగా బయటపడింది.
ఎస్.
ఎక్కడ సుమన్ శెట్టి దగ్గర కానీ లేదంటే భరణి విషయంలో కానీ ఇలా కన్నింగ్ నేచర్ అనేది బయటపడింది. సో దాంతో ఆవిడ గ్రాఫ్ పడిపోయింది. దానికి తగ్గట్టు ప్రమోషన్ ఆవిడకి ఆవిడకి అంతకుముందు బిగ్ బాస్ ఇచ్చినటువంటి ప్రాధాన్యత తగ్గించుకుంటూ వచ్చాడు లాస్ట్ టూ ఎపిసోడ్స్లో. సో దీంతో ఆవిడ గ్రాఫ్ పడిపోయింది. సో సెకండ్ ప్లేస్లో అంటున్నారు. ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఎవరు ఉంటారు, డెమోనా లేదంటే ఇమానుయల్ అనేది. సో థర్డ్ ప్లేస్లో ఎవరు ఉంటారు అని టాప్ త్రీకి వచ్చిన తర్వాత సూట్ కేసు ఆఫర్ ఇస్తాడు.
Yes sir.
Top three offer వచ్చిన తర్వాత సూట్ కేసు ఆఫర్ ఇస్తాడు. ఆ సూట్ కేసు ఆఫర్ ఇచ్చినప్పుడు టాప్ త్రీకి ఇస్తాడా టాప్ టూకి ఇస్తాడా అనేది చూడాలి. నా నేను అనుకోవటం టాప్ త్రీకి ఇస్తాడు అనుకుంటున్నా.
Yes sir. Okay sir, ఈ టాప్ త్రీలో అంటే ఇమాన్యువల్ కాకుండా డిమ్ డొమాన్ పవన్ సో అర్హులు అంటారా? ఎందుకంటే ఇమాన్యువల్ కూడా ఎంతో ఆడియన్స్ని ఆకట్టుకున్నాడు.
ఇమానుయల్ కూడా ఆకట్టుకున్నాడు, కానీ ఆడియన్స్ నుంచి సపోర్ట్ రావాలి కదా.
ఎస్, అవును.
ఇప్పుడు దీంట్లో మళ్ళా నేను మనం రెండు రోజుల నుంచి చెప్తున్నాం, కులాలు మతాలు ప్రాంతాలు అన్నీ యాడ్ అయిపోయి ఇప్పుడు ఓటింగ్కి వచ్చేటప్పటికి జరిగిపోయింది, వాటి ఎఫెక్ట్ పడి ఉంటుంది.
ఓకే. వాటి ఎఫెక్ట్ కూడా పడింది.
వాటి ఎఫెక్ట్ పడితే మాత్రం డెమోకి సూట్ కేసు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
డెమో టాప్ త్రీలో సూట్ కేసు ఆఫర్ ఇస్తే కనుక, సపోజ్ టాప్ త్రీలో డెమో, తనూజ అలాగే కళ్యాణ్ ఉన్నాడు అనుకోండి, సూట్ కేసు ఆఫర్ ఇస్తే ఇమీడియట్గా తీసుకునేది ఎవరు?
డెమోన్ పవన్.
డెమో తీసుకుంటాడు. అలా కాకుండా టాప్ త్రీలో తనూజ, కళ్యాణ్ అలాగే ఇమాన్యుయల్ ఉన్నాడు అనుకో, ఇమాన్యుయల్ సూట్ కేసు తీసుకుంటాడు, డెఫినెట్గా తీసుకుంటాడు. ఎందుకంటే సీన్ అర్థమై ఉంటుంది, ఇప్పటికే అర్థమై ఉంటుంది ఎవరికి, ఇమాన్యుయల్కి. సో తీసుకున్న సూట్ కేసు తీసుకునే అవకాశం అంటే సూట్ కేసు వీళ్ళిద్దరిలో ఒకరికి వస్తుంది. టాప్ టూలో వీళ్ళిద్దరు ఉండే అవకాశం ఉంది, ఎవరు? తనుజ అండ్ kalyan padala.
Okay.
ఎందుకంటే టైటిల్ విన్నర్ నేనే నేనే అని చెప్పి వాళ్ళిద్దరు భావిస్తున్నారు కాబట్టి సూట్ కేసుకి ఆశపడి సూట్ కేసు తీసుకుని వెళ్ళిపో వెళ్ళిపోరు, వాళ్ళిద్దరు వెళ్ళిపోరు. సో ఫైనల్గా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు, వాళ్ళిద్దరికి హోప్స్ ఉన్నాయి, హోప్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరు సూట్ కేసు తీసుకోరు. వీళ్ళకి హోప్స్ లేదు, హోప్స్ ఉండే అవకాశం లేదు. అందుకని సూట్ కేసు వీళ్ళిద్దరిలో అవకాశం వస్తే వీళ్ళిద్దరిలో ఒకరు సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంది.
Okay. Okay sir, thank you.
Thank you.